Hello friends, malli serial ద్వారా బుల్లితెరకు పరిచయమైన గౌతమ్ అయితే అందరికీ సుపరిచితమే. అతి తక్కువ టైంలోనే తనకంటూ ప్రత్యేక గుర్తింపునైతే తెచ్చుకోగలిగాడు. అలాగే బెస్ట్ డెబ్యూట్ యాక్టర్గా కూడా అవార్డు అయితే తీసుకోగలిగాడు. ఆ అవార్డు తీసుకున్నందుకు తాను ఎంతగానో సంతోషించిన విషయం కూడా మన అందరికీ తెలిసిందే. అయితే ఇటీవల malli serial స్టోరీ అయితే మారిపోయిన విషయం కూడా తెలిసిందే. ఒకరి తర్వాత ఒకరు ఆ సీరియల్ నుంచి తప్పుకోవడం జరుగుతుంది. అలాగే కొత్త యాక్టర్లు కూడా ఆ సీరియల్లోకి రావడం జరిగింది. అయితే ఇన్ని రోజులు ఓపిక పట్టిన గౌతమ్ కూడా ఈ సీరియల్ నుంచి అయితే తప్పుకున్న విషయం ఇప్పుడు వైరల్గా మారింది. అయితే గౌతమ్ ఆ సీరియల్ నుంచి తప్పుకోవడానికి కారణం తన ఇన్స్టా లైవ్లో అయితే చెప్పేశాడు. మళ్ళీ సీరియల్ని వదలాలంటే నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే బుల్లితెరకు నన్ను పరిచయం చేసిన సీరియల్ అది నాకు ఎంతో గుర్తింపునైతే తెచ్చింది. కానీ అత్యవసర పరిస్థితుల్లో అయితే నేను ఆ సీరియల్ నుంచి తప్పుకోవడం జరిగింది. నా ప్లేస్లోకి అయితే వెంకట్ అనే ఆర్టిస్ట్ అయితే వస్తున్నాడు ఇప్పుడు. నేను ఆ సీరియల్ మానేయడానికి కారణం నాకు వేరే వెబ్ సిరీస్లో అయితే ఆఫర్ వచ్చింది హీరోగా. అందుకనే నేనైతే ఆ సీరియల్ నుంచి తప్పుకున్నాను. మరి ఏ రీజన్స్ అయితే కాదు. అలాగే నేను ఒక అమ్మాయిని అయితే ప్రాణంగా ప్రేమిస్తున్నాను. ఆ అమ్మాయికి నేను సీరియల్లో నటించడం అయితే ఇష్టం లేదు. తనకి నేను వెబ్ సిరీస్లలో లేకపోతే మూవీస్లో నటించాలనే కోరిక ఉంది. తన కోసం కూడా ఇవి మానేస్తున్నాను. తన కోసం మానేసిన తర్వాత తను అయితే నాకు బ్రేకప్ చెప్పింది. నేను ఇంకా కృంగిపోయాను. అటు సీరియల్ నీకోసమే మానేశాను, నువ్వు ఇలా చేస్తావని నేను కలలో కూడా అనుకోలేదు అంటూ గౌతమ్ అయితే ఒక్కసారిగా ఏడ్చేశాడు. అతని పేరు ఆర్యన్ ధీర్. పాపం గౌతమ్ తన లైఫ్నే నాశనం చేసుకున్నాడు అని అంటున్న నెటిజన్.